ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్షంలో పక్షంలో సవితి ఉంది ఈ వినాయక నవరాత్రులు చేయడం అన్నది చాలా కాలంగా సనాతన ధర్మంలో అంతర్భాగంగా వస్తోంది భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు ఎలవే పాత్ర పోషించాయి వినాయక చవితి ఉత్సవాలు ఇంత వీడుకగా ఇంత భక్తిగా ఇంత సమర్భంగా వాళ్ళ వాళ్ళలా నిర్వహింపబడడం అన్నది ఎంతో సంతోషకరమైన విషయం ప్రతి కూడా అందరూ వీధి చందాలు వేసుకొని పన్నీరు వేసి అక్కడ వినాయక ప్రతిమని నెలకొలిపి ప్రాణప్రతిష్ఠ చేసి ఉత్సవాలు చేస్తున్నారు అందరి మధ్య సమైక్యతా భావం ఏర్పడడానికి అందరూ ఒక కుటుంబంలా బ్రతకడానికి అది కారణమవుతోంది అంతవరకు ఎంతో సంతోషకరమైన విషయం కానీ చిట్ట ఆ గణేష మూర్తిని నిమజ్జనం చేయడానికి చేసే ఊరిగింపులో కానీ ఆ ఉత్సవంలో కానీ ఈ మధ్య కాలంలో అనేక అపశృపులు చోటు చేసుకుంటున్నాయి నేనే ఈ మధ్య ఒక పని మీద కాకినాడలో ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళుతున్నప్పుడు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాను ఊరేగింపులో పాల్గొంటున్న వ్యక్తులు ఎటువంటి పదార్థాలు సేవించకుండా ఉంటే నియంత్రణలో ఉంటారో అటువంటి పదార్థాలను కాకుండా ఉద్రేకాన్ని కల్పించే పదార్థాలను సేవించిన కారణం చేత స్థితి పొంది వాహనాలు వేగంగా నడిపిన కారణం చేత ప్రమాణానికి రక్తం వచ్చేటట్టు కొట్టుకుంటున్న సన్నివేశం చూసి నేను ఆశ్చర్యపోయాను వినాయక సమితిలో ఈ నిమజ్జనం అన్నది ఒక ప్రధానమైన ఘట్టం నీటి ఎందుకు నిమజ్జనం చేస్తాం సమస్త ూతములకు ప్రాణం సంజీవనము సమస్త సర్వాత్మిక భవన్ భవస్య పరమాత్మ అంటే వ్యాసులు నీటి రూపంలోనే ప్రాణుల యొక్క ప్రాణులను భగవంతుడు నిలబెడుతూ ఉంటాడు అటువంటి నీటిలో వినాయకమూర్తిని నిమజ్జనం చేశాము అంటే దాని అర్థం ఆ నీటిలో ఆయన ప్రవేశించి కలిగిన కారణం చేత సమస్త భూతముల యొక్క ప్రాణశక్తి బాగా నిలబడాలి రెండు కాలంలో ఒంట్రు వంటే అంతా పోతుంటుంది నదులలో వినాయక మూర్తులను నిమజ్జనం చేసిన కారణం చేత అనేక ఓషధీలు పెరిగిన పత్రులను కూడా పట్టి ఆ నదులలో నిమజ్జనం చేసిన కారణం చేత మీ అంతా కూడా కల్మషరహితమై ప్రాణులు త్రాగటానికి వీలుగా తయారవుతుందని